అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం జి పద్మావతి గారు రచించినటువంటి అరవైలో వసంతం అనే ఒక చక్కటి కథని విందామండి. సీడీ ప్లేయర్లో పాటలు వింటూ ఆ రోజు క్లాస్లో చెప్పే సబ్జెక్టు ప్రిపేర్ అవుతున్నాడు శేఖరం. కాస్త సౌండ్ తగ్గించండి, పిల్లల్ని స్కూల్కు తయారు చేయలేదు సరికదా, రోజూ చేసే సహాయం కూడా చేయలేదు, అన్నీ ఎలా చేయను? ఇంటి పనిలో హడావుడి పడుతూ ఆ విసుగు అతని మీద చూపించింది అంజలి. నాకు పాటలు లేకపోతే ఏది బుర్రకెక్కదు. పైగా ఈరోజు నే చెప్పాల్సింది కొత్త చాప్టర్, అర్థం చేసుకో అన్నాడు. అమ్మా, ఇందాకటి నుంచి ఫోన్ మోగుతుంది, ఎవరూ తీయరేంటి? అంజలి కూతురు స్కూల్ వర్కు పూర్తి చేసుకుంటూ గట్టిగా అంది. అందరికీ హడావిడే, నేను మాత్రం ఆఫీస్కెళ్ళొద్దు విసుక్కుంటూ తీసి రిసీవర్ అందుకుంది. హలో అంటూ మారు మాట్లాడకుండా వింటూ శేఖరం వైపు చూసింది. ఆమె కళ్ళల్లో బాధ, మొహంలో టెన్షన్ కనబడ్డాయి అతనికి. ఫోన్ ఆఫ్ చేసి సోఫాలో కూర్చుండిపోయింది. ఏంట్రా అంజు, ఎవరికైనా బాగాలేదా? ఆమె వంక చూస్తూ పుస్తకాలు పక్కన పెట్టి దగ్గరికొచ్చాడు శేఖరం. తల అడ్డంగా ఊపుతూనే ఫోన్లో నాన్న, నాన్నగారు ఆమెకు మాట రావట్లేదు. పరిస్థితి అతనికి కొద్దిగా అర్థమైంది. పిల్లల్ని రెడీ చేసి బాక్సులు సర్ది పిల్లల్ని స్కూలు ఆటో ఎక్కించి వచ్చాడు. నిజంగానే జీవితాలు నిమిషానికో రకంగా మారిపోతున్నాయి అనుకున్నాడు. ఆమె ఇంకా ఫోన్ మ్యాటరు డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. మొహం మీద చెమట తుడుచుకుంటూ బాధపడుతుంటే, ఏం కాదు, సంథింగ్ కమ్యూనికేషన్ ప్రాబ్లం అయి ఉంటుంది, ముందు నువ్వెళ్ళు, సాయంత్రం పిల్లల్ని తీసుకొని నేను జాయిన్ అవుతాను అని బస్ ఎక్కించాడు. అంజలి అన్నయ్యకు కూడా ఫోన్ చేసి చెప్పాడు. ఇంటి ముందు ఆటో దిగి గుండెలు అదురుతుంటే బెల్ కొట్టబోయి అలవాటుగా తలుపు తోసింది. తీసే ఉన్నట్లుంది. చటుక్కున తెరుచుకుంది. ఎదురుగా పెరటి వైపు ఉన్న తులసి మొక్క దగ్గర అమ్మ దన్నం పెట్టుకుంటుంది. తులసి కోటలో దీపం వెలుగుతుంది. పది గంటలు దాటుతుంది. ఇంత ఆలస్యంగా పూజ చేస్తుందేమిటి? నాన్నగారెక్కడా? అంతా నిశ్శబ్దంగా ఉంది. సూట్ కేసు లోపల పెట్టి పెరటి వైపు వెళ్ళింది అంజలి. అమ్మా! గట్టిగా రాలేదు గొంతులో నుంచి ఆ పిలుపు. శబ్దం వినిపించి వెనక్కి చూసింది ఆవిడ. అంజు, ఎప్పుడొచ్చావురా? పిల్లలేరి? ఆయనేరి? సెలవు పెట్టావా? రకరకాల ప్రశ్నలు. దొరకని పెన్నిది దొరికినంత సంబరం ఆమెలో. కొంచెంగా నెరిసిన జుట్టు, నుదుటి మీద పెద్ద బొట్టు, మంచి ఖరీదైన చీరతో నిండుగా హుందాగా ఉందావిడ. కానీ మొహంలో ప్రశాంతత లేదు.
కళ్ళలో కాంతి లేదు. అమ్మకి నాన్నగారు ఫోన్ చేయడం తెలియదన్నమాట మనసులో అనుకుంది అంజలి. రామ్మా, కాఫీ తాగుదువు గాని. నాన్నగారేరి? డికాక్షన్లో పాలు పోస్తున్న తల్లిని అడిగింది అంజలి. నిన్న నాకు ఫోన్ చేశారు, బాగున్నాం అన్నారు. మళ్ళీ పొద్దున్నే ఏం జరిగింది? అసలేమైందమ్మా? ఆమె ప్రశ్నకి దుఃఖం ఆపుకోలేక గుమ్మం దగ్గర కూర్చొని ఏడుస్తూనే ఉందావిడ. దగ్గరికెళ్ళి కూర్చుంది. ఈ వయసులో పిల్లల ముందు నన్ను దోషిగా నిలబెట్టారు. ఆయన దోషిగా నిలబడ్డారు. నా ప్రారాబ్ధమే అంటూ బాధపడింది. ఏ రోజు ఎలా ఉంటుందో అర్థం అవట్లేదు. చిన్న చిన్న గొడవలు పడుతున్నారు. సహజం కదా అనుకున్నాను, కానీ ఇదేమిటి ఇంత పెద్ద నిర్ణయం? అందరికీ ఆదర్శంగా ఉండేవారు. అలాంటిది ఈ వయసులో ఆమెకు పాత రోజులు గుర్తొచ్చాయి. ప్రసాదరావు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ప్రమోట్ అయ్యి ఆ ఊరు వచ్చాక అంజలి హై స్కూల్లో, ఆమె అన్నయ్య స్కూల్ ఫైనల్లో జాయిన్ అయ్యారు. ముందు జీవితం వేరు, ఇది వేరు. బయట కాలు పెడతా కారు, ఇంటిలో ఎప్పుడూ నౌకర్లు, గుడికి వెళ్ళినా ముందు దర్శనం, సినిమాకెళ్తే టికెట్స్ దొరక్కపోవడం ఉండేది కాదు. ఫ్రెండ్స్లో ఎంతో గర్వంగా ఉండేది ఆ రోజుల్లో. అంజలిది ప్రసాదరావు గారి తల్లి పేరు. అమ్మలు అని పిలుచుకునేవారు. ఎక్కువగా కూతురుతోనే ఉండేవారు. ఎవరికైనా ఆయనతో పని పడితే ఆయన ముందు కూతుర్నే ఎక్కువగా ముద్దాడేవారు. తన వల్లే ఆ పనులు అన్నీ అవుతున్నాయి అనుకునేది అంజలి. తల్లి మాత్రం ఇదంతా నిజం కాదు, పదవి ఉన్నంత వరకే ఈ ఆడంబరాలన్నీ, భ్రమల్లో ఉండకూడదు. మీ తెలివి, మీ మేధస్సు మాత్రమే ఎప్పుడూ మీతో ఉండేది అని పిల్లలకి బోధిస్తూ ఉండేది. ఎంతమంది నౌకర్లున్నా తనే స్వయంగా భర్తకు పూజకు సిద్ధం చెయ్యడం, టైంకి టిఫిను భోజనం దగ్గర నుంచి చూసుకునేది. ప్రసాదరావు గారు ఆయనకున్న తెలివితేటల వల్ల ఇంకా ఇంకా పెద్ద పోస్టుల్లోకెళ్లారు. నిజాయితీ వల్లనో ఏమో ఎక్కువగా సంపాదించలేదాయన. పిల్లలకి మంచి చదువు చెప్పించారు. సొంత ఇల్లు, చిన్న ఇల్లు, చుట్టూ మొక్కలు, పెరట్లో తులసి కోట. అంజలి వాళ్ళ అమ్మ దగ్గరుండి ఆ ఇంటిని కట్టించుకుంది. ఆ ఇంటి ప్రతి ఫ్రేమ్లోనూ ఆమె అభిరుచి కనిపిస్తుంది. ప్రతి అంగుళంలోనూ ఆవిడ నీడ కనబడుతుంది.
తర్వాత ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, హడావిడి తర్వాత ఆయన రిటైర్ అయ్యారు. అదిగో ప్రాబ్లం మొదలైంది. ఆవిడక శక్తి తగ్గిపోయింది. నౌకర్లు తగ్గారు, ఆర్భాటాలు లేవు. కానీ ఆయన పదవి భ్రమలోంచి బయటకు రాలేదు. నన్ను లెక్క చెయ్యట్లేదు అంటూ మొదలుపెట్టి రిటైర్ అయ్యాడు వీడికేంటి మర్యాద అంటూ రోజు గొడవ లేవదీయడం, అది సరిగా లేదు, ఇది సరిగా వండలేదని గొడవ చేసి చిన్నపిల్లల్లా తిరిగి బయటికెళ్లడం ఇదే దినచర్య. రుచించకపోతే అన్నం ప్లేటు విసిరేయడం దాకా వెళ్ళింది. తల్లి చెప్తుంది ఏదో సర్దుకుంటాయిలే అనుకుంది అంజలి. కానీ ప్రొద్దున్న ఫోన్లో మేం విడిపోతాం, కలిసి ఉండే ప్రసక్తే లేదు అని తండ్రి చెప్పేసరికి షాక్గా ఉంది. ఆయనలో ఇంకో మనిషి ఉన్నాడని నలభై ఏండ్ల కాపురంలో నేనెప్పుడూ ఊహించలేదు అంజు. తల్లి మాటలతో ఆమె ఆలోచనలో నుండి బయటకొచ్చింది. అమ్మలు వచ్చేసావా? అల్లుడుగారు నా సెల్కి ఫోన్ చేశారు, పిల్లల్ని తీసుకురావాల్సింది అన్న తండ్రి మాట విని ఒక్క గెంతులో వీధిలోకొచ్చింది. అమాయకంగా అడుగుతున్న ఆయన్ని చూస్తే ఆమెకు దుఃఖం ఆగలేదు. తల్లి ఇంకా ముడుచుకు కూర్చోవటం ఆమె గమనించకపోలేదు. ఎందుకు నాన్నగారు ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు? నెమ్మదిగా అడిగింది. లేదురా అమ్మలు, ఇన్నాళ్ళు ఆఫీస్ పనుల్లో పడి పట్టించుకోలేదు. దానికి పొగరు. అడిగింది త్వరగా చెయ్యదు, మాట్లాడదు, నెగ్గించుకుంటుంది. నేనంటే విలువలేదు. వయసైపోయిందిగా నాన్న మధ్యలో అంది. నువ్వు మీ అమ్మ వైపే మాట్లాడుతున్నావు. ఆడవాళ్ళకి సంపాదిస్తేనే విలువ. ఈ ఇల్లు, మా చదువులు ఇవన్నీ మీ కృషే కదా. దానికి చెప్పు ఆ మాట. మొన్న ఏదో చేద్దామా అంటే ఈ వయసులో అంత ఖర్చు అవసరమా అంది. అంటే నువ్వు ఇక దండగా అనే కదా. అన్నీ ఆర్థిక బంధాలే. సంపాదన లేకపోతే సన్నాసితో సమానం అంటూ వెళ్ళిపోయారు. తల్లి దుఃఖం రెట్టింపైంది. అమ్మ ఎదురించదు కానీ ఒక్కోసారి ఆమె మౌనం అవతలి వారి కోపాన్ని రెట్టింపు చేస్తుంది అనుకుంది మనసులో అంజలి. ఆమె అన్నయ్య శేఖరం వచ్చాక అనుకున్న ప్రకారం ఏదో కారణం చెప్పి తల్లిని అంజలి అన్నయ్య వినయ్ తీసుకెళ్ళిపోయాడు. ప్రసాదరావు కూతురింటికెళ్ళాడు. అంజూ, కాస్త కాఫీ ఇస్తావా? ఉదయాన్నే అడిగాడు శేఖరం. కలుపుకోండి, నాకింకా చాలా పనులున్నాయి, పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తూ అంది అంజలి.
అయ్యో అల్లుడు గారు ఏమైనా అనుకోరు, అంజు వెళ్ళమ్మా అని చెప్పబోయి ఏదో పనిలో ఉందిలే పాపం అని విరమించుకున్నారు. పేపర్ చదువుతూ గమనిస్తూనే ఉన్నారు. అంజునే బాగా డామినేట్ చేసి మాట్లాడుతుంది. బాగా గారం చేసి ఇలా తయారైందా? నాన్నగారు అన్నీ టేబుల్ మీద పెట్టాను, మధ్యాహ్నం భోంచేయండి అని చెప్పి పిల్లల్ని స్కూల్కి పంపాక తను వెళ్ళిపోయింది. అమ్మలు ఎప్పుడూ ఇలాగే మీ మీద కేకలేస్తుందా? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. సారీ బాబు, నేను సరిగా పెంచలేదేమో బాధపడుతూ అన్నారు అల్లుడు శేఖరంతో. అదేం కాదండి, వర్క్ టెన్షన్ అంతే, మార్నింగ్ అలాగే ఉంటుంది. తను చాలా మంచి వైఫ్ మురిపంగా అన్నాడు. మీరు రెడీ అయితే నాన్నగారి దగ్గర డ్రాప్ చేసి నేను కాలేజీకి వెళతాను, మీకు టైంపాస్ అవుతుంది అన్నాడు. సిటీకి అవుట్స్కట్స్లో ఉంది శేఖరం వాళ్ళ నాన్నగారి ఇల్లు. సగం పైన అద్దెకిచ్చి రెండు గదుల్లో ఉంటున్నారు. పిల్లల దగ్గర ఉండొచ్చు కదండి, ఇలా చేయి కాల్చుకుంటూ ఒంటరిగా ఉండాలా, కష్టం కదూ. మీకేమండి, బంగారం లాంటి మా చెల్లెలుంది, అన్నీ దగ్గరికే అందజేస్తుంది. నేను వాళ్లతో ఉండి వాళ్ళ కష్టం చూడలేకే ఇక్కడ ఉంటున్నాను. ప్రొద్దున్నే నాకు చేసిపెట్టి మళ్ళీ సాయంత్రం హడావిడిగా వంటలు. నాకా భార్య లేదు, నా గురించి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇల్లు మొక్కలు చూసుకుంటూ గడిపేస్తాను. వంట మనిషి వంట చేస్తుంది. ఆదివారం పిల్లలు వస్తారు. ఆ ఆనందంతో మిగిలిన రోజులు గడిపేస్తాను. సాయంత్రం వాకర్స్ క్లబ్కి వెళ్తాను. బస్, జీవితం హ్యాపీగా ఉంది. టీ ప్రసాదరావు గారి చేతికి అందిస్తూ చెప్పారు శేఖరం తండ్రి. మంచినీళ్ళ దగ్గర నుండి అన్నీ ఆయనే తెచ్చుకుంటుంటే ప్రసాదరావుకి ఆయన భార్య గుర్తొచ్చింది. భార్య లేకుండా ఈ చివరి వయసులో చాలా కష్టం అంటున్న ఆయన మాటలు నిజమే అనిపించాయి. అమ్మ రావడానికి ఆలస్యం అవుతుంది, హోంవర్క్ చేసుకో, నీకు టిఫిన్ చేసి పెడతాను అని శేఖరం పిల్లల పని చేస్తుండగానే అంజలి వచ్చింది. అమ్మా, ఆయన దగ్గర పని అందుకోమ్మా కూతురితో అన్నాడు ప్రసాదరావు. నాన్నగారు, నేను కష్టపడే వచ్చాను, అమ్మలాగా నాకు ఓపిక లేదు, త్వరగా పని చేయలేను అంది. ఆయనే ఎక్కువ పని చేసుకుంటున్నారు. నువ్వు అదృష్టవంతురాలివిరా, శేఖరం చాలా మంచివాడు. ఏం కాదు, అలా మాట్లాడకుండా ఉన్నవాళ్లే డేంజర్. సంపాదన ఉంది కాబట్టి చేస్తున్నారు విసుగ్గా అని లేవబోయింది. అబ్బాయి వింటే బాధపడతాడు. అమ్మలు, అతనికి నిజంగానే అర్థం చేసుకునే మనస్సుంది. ఏమీ కాదు, ఇప్పటి రోజుల్లో అన్ని ఆర్థిక బంధాలే ముక్తసరిగా అనేసి రూంలోకి వెళ్ళిపోయింది. గదిలోకెళ్ళి సారీ అన్నట్లుగా చూసింది అతని వైపు.
తల్లిదండ్రుల కోసం ఆమె పడుతున్న వేదన అర్థమయ్యి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు శేఖరం. కొన్ని రోజులయ్యాక కొడుకు రమ్మంటే అక్కడికెళ్ళాడు ప్రసాదరావు. వినయ్, మీ అమ్మ ఏదిరా? నీతో వచ్చిందిగా? ఇల్లంతా వెతికి అడిగాడాయన. మా ప్రక్క వాళ్ళు యాత్రలకెళుతుంటే పంపించాను. అమ్మ ఎప్పుడూ చూడలేదు కదా. మీరంటే క్యాంపుల మీద వెళ్ళి చూసేశారు. నాకు చెప్పలేదు. చెప్పకుండా ఎలా వెళ్ళింది? కాస్త కంగారుగా అడిగారు. మొన్ననే వెళ్ళింది. అయినా ఇంత వయసు వచ్చాక మీ అంగీకారం అవసరమా? ఎదురు ప్రశ్నించాడు వినయ్. ఎప్పుడూ నాకు చెప్పకుండా ఏమీ చెయ్యదు. తనను చూద్దామని వస్తే ఇక్కడా లేదు. చాలా ఏళ్ళు గడిచినట్టుంది. తన మనసు బాధ పెట్టాను. మొట్టమొదటిసారి ఆత్మవిమర్శ మొదలైంది ఆయనకు. కోడలు భోజనాలకి పిలిచింది అందర్నీ. ఏమిటి? ఏంటే కూర? ఉడికిందా అసలు? అమ్మ ఎంత బాగా వండేదో. ఈ గ్లాసులు చూడు జిడ్డుగా ఉన్నాయి. అది ఇది అంటూ అరుస్తూనే ఉన్నాడు వినయ్. బాబూ, అమ్మాయి బాధపడుతుందిరా. అన్నీ బావున్నాయి, అలా విసుక్కోకు సర్ది చెప్తున్నట్లు అన్నాడు. మీకు తెలియదు నాన్నగారు, సంపాదిస్తున్నానని గర్వం దీనికి. మాట్లాడకుండా హింసిస్తుంది. అన్నీ నేనే మాట్లాడేసుకోవాలి. మౌనంగా ఉంటే గర్వం కాదురా, గొడవలెందుకని. నువ్వు సహాయం చెయ్యి. శేఖరం అమ్మలకి చాలా హెల్ప్ చేస్తాడు. అమ్మ మౌనంగా ఉంటే మీకెందుకు కోపం వస్తుంది? మగాళ్ళు పని చేయవచ్చా? నాకు అలవాటు లేదు. మన ఇంట్లో ఇలాంటి అలవాట్లు ఎక్కడివి? పోనీ ఉద్యోగం మానేయమనండి, దాంతోనే జరిగిపోదుగా విసుగ్గా అన్నాడు. ఆయన తప్పు తెలియకుండానే కొడుకు ఎత్తి చూపినట్లుంది ప్రసాదరావుకు. అయినా సర్దుకున్నాడు బయటపడకుండా. వాడలా అంటుంటే ఏమీ అనవేమ్మా, తప్పు తెలియాలిగా. ఏం మాట్లాడను మావయ్య, అన్నీ తెలిసిన వాళ్ళకి ఏం చెబుతాం? ఏమన్నా అంటే గర్వం అంటారు అనంది. అల్లుడిలా నేను సహాయం చెయ్యలేదు నా భార్యకి. కొడుకులా అరవడం తప్ప. అమ్మలులాగా వాళ్ళమ్మ ఎదురు చెప్పలేదు ఎప్పుడూనూ. ఉద్యోగ ధర్మం అంటూ పిల్లల్ని సరిగా పెంచలేదు నేను. నా సహాయం లేకపోయినా పిల్లల్ని పెంచి ప్రయోజకుల్ని చేసింది. ఇంత వయసు వచ్చినా ఇంకా సేవలు చేస్తుంది. అలాంటి ఉత్తమురాలిని దూరంగా ఉండమన్నాను. కడుపులోనే దాచుకుంది. ఇంత బాధను ఎవరికీ చెప్పలేదు. ఇలా అయితే అల్లుడు కోడలు ఏం చెయ్యాలి? పిల్లలకి వాళ్ళకి మంచి చెప్పే హక్కు నాకుందా అసలు?
అరవై దగ్గర పడిన చిన్నవాళ్ళలా నీ భార్య ఏం చేయగలదు? ఇక నుండి కొంచెం సహాయం చెయ్యాలి. అల్లుడిలా అర్థం చేసుకోవాలి. కోడల్లోని సహనం నేను నేర్చుకోవాలి అంటూ ఆత్మవిమర్శ చేసుకున్నాడు ప్రసాదరావు. ఆయనకు భార్య మీద గౌరవం పెరిగింది. ఆ రోజు రాత్రి, వినయ్, అమ్మ ఎప్పుడు వస్తుందిరా? నేను ఈలోపు ఇంటికెళతాను. అమ్మ రాగానే తీసుకొచ్చేసేయి. ఎక్కడుందో, ప్రయాణం ఎలా చేస్తుందో ఆదుర్దాగా అన్నాడు. అమ్మ అంజు వాళ్ళింట్లో ఉంది నాన్నగారు. నేను టికెట్స్ బుక్ చేస్తానన్నా మీరు లేకుండా వెళ్ళనంది. అయినా కొన్నాళ్ళు దూరంగా ఉంచాలనే అంజు నేను ఇలా మిమ్మల్ని కలవకుండా ఉంచాం వినయ్ నింపాదిగా చెప్పాడు. కొడుకు మాటలతో అతని ఆనందం రెట్టింపైంది. కోడలి దగ్గరికెళ్ళి, అమ్మా వాడు చాలా మంచివాడమ్మా, నేనే సరిగ్గా పెంచలేదు బాధపడుతూ చెప్పాడు. ఆయన చాలా మంచివారు మావయ్య. కొంచెం విసుగు, నీటుగా ఉండకపోతే చిరాకు పడతారు. ఎవరికైనా బలహీనతలుంటాయి. నాకు కొన్ని ఉన్నాయి. సర్దుకుపోతాం, కాసేపటికి మర్చిపోతాం అంది. రెండు రోజులు అందరూ సరదాగా గడిపేశారు. ఇద్దరిని యాత్రల బస్సు ఎక్కించారు. నెల రోజుల హ్యాపీ ట్రిప్. దీర్ఘంగా నిట్టూర్పు వదిలింది అంజలి. అమ్మ గురించి చాలా బెంగపడ్డానండి. ఈ వయసులో ఏం చేస్తుంది? ఇలాంటి సమస్యలతో ఎలా వేగడం అంది శేఖరంతో. ఉద్యోగ విరమణ తర్వాత మగాళ్ళు కొంచెం అలానే ఏదో పోగొట్టుకున్నట్లు ఉంటారట. మొత్తానికి నువ్వు ప్రాబ్లం సాల్వ్ చేశావు అన్నాడు. ఎన్ని యాత్రలు చేసినా ఊళ్ళు తిరిగినా ఇల్లే మనకు స్వర్గమండి మొక్కలు చూసుకుంటూ అంది అంజు తల్లి. ఈ సూట్ కేసులు అన్నీ ఇక్కడే వదిలేశావు, మొక్కలు ఏమైపోతాయి అలవాటుగా అనబోయి నాలుక కరుచుకున్నాడు. సరేగాని రండి, కూరలు కోయండి, నేను కుక్కర్ పడేస్తాను ఆర్డర్ వేసింది ఆవిడ నవ్వుతూ. సరదాగా ఉందతనికి, కొత్తగా ఉంది, టైం తెలియట్లేదు. రేపు సండే, నేను వంట చేస్తాను. పిల్లల్ని మన ఇంటికి రమ్మందాం, ముఖ్యంగా అల్లుడు గారి నాన్నగారిని. ఎందుకండి, ఏమిటి స్పెషల్ అన్నట్లుగా అడిగింది. నాకు అరవైలో వసంతం వచ్చింది, నవ వసంతం వచ్చింది, అందుకని. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.